హలో అండి, నమస్తే అందరికీ. నాగ్ అశ్విన్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న వైజ్ఞానిక కల్పనా దృశ్యం కల్కి two eight nine eight A D. దాని విడుదల తేదీ సమీపిస్తున్న కొద్దీ అభిమానులను ఉత్తేజపరుస్తోంది. అమితాబ్ బచ్చన్ వంటి ఇండస్ట్రీ దిగ్గజాలతో కూడిన విశేషమైన సమిష్టి తారాగణంతో కమల్ హాసన్ మరియు ప్రభాస్, ప్రముఖ నటీమణులు దీపికా పదుకొనే మరియు దిశా పటానీలతో కలిసి ఈ చిత్రం సమయం మరియు ప్రదేశంలో అసాధారణమైన ప్రయాణానికి హామీ ఇస్తుంది. అంచనాలను జోడించడానికి ఒక కొత్త పరిణామం తెరపైకొచ్చింది. ఇది సినిమాపై ఉత్కంఠను పెంచుతుంది. కల్కి two eight nine eight A D కోసం యానిమేటెడ్ ప్రోలోగ్ ఓటీటీ ప్లాట్ఫామ్లలో ప్రీమియర్ చేయడానికి షెడ్యూల్ చేయబడింది. ఇది వీక్షకులకు నాగ్ అశ్విన్ యొక్క భవిష్యత్తు విశ్వం గురించి ఒక సంగ్రహావలోకనం అందిస్తుంది. ఇంకా ప్రభాస్ ఈ విలక్షణమైన ప్రాజెక్టుకు తన మనోజ్ఞతను జోడించి యానిమేటెడ్ సెగ్మెంట్ మొత్తానికి తన గాత్రాన్ని అందించాడు. పింక్ విల్లా ప్రకారం చలనచిత్రం యొక్క థియేట్రికల్ ప్రీమియర్కు ముందు ఆన్లైన్లో యానిమేటెడ్ ప్రోలోగ్ను ప్రారంభించాలి అనే ఎంపిక ఒక వ్యూహాత్మక నిర్ణయాన్ని సూచిస్తుంది. ప్రాజెక్టు గురించి తెలిసిన ఒక మూలం వెల్లడించింది. కల్కికి ముందు మాట ప్రాథమికంగా ప్రేక్షకులకు ఈ నాగ్ అశ్విన్ దర్శకత్వ ప్రపంచంలో ఒక అవగాహన ఇస్తుంది. ఇది యానిమేటెడ్ ఫార్మాట్లో ఒక రకమైన పొడిగించిన వీడియో. దీనిలో ప్రభాస్ స్వయంగా డబ్బింగ్ చెప్పారు తన పాత్ర కోసం. పల్లవి యానిమేషన్తో ప్రారంభమై ప్రధాన పాత్రల పరిచయంతో ముగుస్తుందని మూలం పేర్కొంది. మూలం ప్రకారం డిజిటల్ ప్లాట్ఫామ్ యానిమేషన్ చిత్రం హక్కులను పొందేందుకు గణనీయమైన పెట్టుబడి పెట్టింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ను కలిగి ఉంటుంది. ఇది వెండితెరపై కల్కిని ప్రారంభించడానికి మార్గం సుగమం చేస్తుంది. ఇది ఒక భారతీయ చలనచిత్రం పల్లవిని కలిగి ఉన్న మొదటి ఉదాహరణ. సో ప్రభాస్ లేటెస్ట్ మూవీకి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.